ఒకసారి తులసీదాస్ గారి మఠంలో మధ్యాహ్నం భోజనం చేస్తున్న సమయంలో భోజన పంక్తిలో కలకలం చెలరేగింది. ఏమిటి సంగతి అని తులసీదాస్ గారు అక్కడ ఉన్న వాళ్ళని అడిగారు. భోజన పంక్తిలో ఒక పాపాత్ముడు ఉన్నాడని, అతని పక్కన కూర్చుని భోజనాలు చేయడానికి కొందరు పెద్దలు తిరస్కరిస్తున్నారని అక్కడి వాళ్ళు చెప్పారు. పాపాత్ముడు అని చెప్పబడుతున్న వ్యక్తిని నా దగ్గరకు తీసుకురండి అన్నారు తులసీదాస్ గారు. నాయనా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని మూడుసార్లు జపించు అనగానే వెంటనే ఆ వ్యక్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని మూడుసార్లు పఠించాడు. పరమశివుడు ఎల్లవేళలా జపించే రామనామం పఠించాడు కాబట్టి ఈ వ్యక్తి పాపాలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు అందరూ అతనితో కలిసి పంక్తి భోజనం చెయ్యవచ్చు అన్నారు తులసీదాస్ గారు. కానీ ఆ పెద్దలు ఒప్పుకోలేదు. శివుడు ఎల్లవేళలా రామనామాన్ని జపిస్తాడు అని మీరు చెప్పింది నిజమే అయితే ఈ వ్యక్తికి వడ్డించిన విస్తరలోని భోజనాన్ని ఆ పరమశివుడి ఆలయంలో ఉన్న నందికి నివేదన చేస్తాము. నందీశ్వరుడు అంగీకరిస్తే అప్పుడు ఈ వ్యక్తి పాపాత్ముడు కాదు అని మేమందరం ఒప్పుకుంటాము అని అన్నారు. అందరూ ఆ పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి నందీశ్వరుడి ముందు నిలబడ్డారు. తులసీదాస్ గారు అన్నారు, నందీశ్వర, శివుడు ఎల్లవేళలా రామనామాన్ని జపిస్తాడు అన్నది నిజమే అయితే, శ్రీరామనామం సకల పాపాలను తొలగిస్తుంది అనే మాట నిజమైతే నువ్వు లేచి ఈ నైవేద్యాన్ని స్వీకరించాలి అని అన్నారు. ఆ మాట వినగానే నందీశ్వరుడు కదిలాడు. నందిదేవుడు లేచి విస్తరలోని భోజనాన్ని మొత్తం తిని మళ్లీ శిలగా మారిపోయాడు. ఈ అద్భుతాన్ని చూసి తులసీదాస్ గారిని శంకించిన వారంతా శిలలుగా నిలబడి ఆశ్చర్యంగా చూశారు. తమ తప్పును మన్నించమని తులసీదాస్ను వేడుకున్నారు. ఈ కలియుగంలో శ్రీరామనామ స్మరణమే మానవుల దుఃఖాలను తీర్చే సన్మార్గమని శ్రీ తులసీదాస్ గారు నిరూపించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని ఈ విధంగా మూడుసార్లు పఠిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివ సహస్రనామ పారాయణ ఫలితం కూడా లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్, ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.